హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చిన్న కానీ లోతైన కథ విందాం. ఒక శిష్యుడు తన అహంకారాన్ని వదిలేసినప్పుడు నిజమైన జ్ఞానం ఎలా ప్రారంభమవుతుందో చెప్పే కథ ఇది. ఒకప్పుడు ఒక యువ విద్యార్థి ఉన్నాడు. అతడు చాలా తెలివైనవాడు, కానీ అతనికి ఒక సమస్య ఉంది. తనకు అన్నీ తెలుసు అని అనుకునేవాడు. ప్రతి ఒక్కరితో తర్కం చేసేవాడు మరియు ఎవరి మాట వినడానికి ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు అతను ఒక ప్రసిద్ధ గురువు దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు అని అడిగాడు. నేను చాలా చదివాను, చాలా నేర్చుకున్నాను. కాని ఇంకా శాంతి దొరకడం లేదు. దయచేసి నన్ను బోధించండి. గురువు చిరునవ్వు చిందించారు. బాగుంది, ముందుగా టీ తాగుదాం అన్నారు. గురువు ఒక కప్పులో టీ పోసడం ప్రారంభించారు. కప్పు నిండిపోయింది. కాని ఆయన పోస్తూనే ఉన్నారు. టీ కప్పు బయటకు పొంగి బల్లమీద చిందింది. ఆ విద్యార్థి అప్రతిభగా, గురువుగారు, కప్పు నిండిపోయింది, ఇక చాలు అని అరిచాడు. గురువు సాంత్వనగా చూశారు. అవును బిడ్డా, ఈ కప్పులా నువ్వు కూడా నిండిపోయావు. నీ మనసు నీ జ్ఞానంతో, నీ అహంకారంతో నిండిపోయింది. నీ మనసు ఖాళీగా చేయకపోతే కొత్తగా నేర్చుకోవడం అసాధ్యం. ఆ మాటలు విద్యార్థి మనసును తాకాయి. అతను తల వంచి, గురువుగారు, ఇప్పుడు అర్థమైంది. నిజమైన జ్ఞానం పొందాలంటే ముందుగా మన మనసు ఖాళీగా ఉండాలి అన్నాడు. ఆ రోజు నుంచి అతడు వినడం ప్రారంభించాడు. ప్రశ్నలు అడగడం నేర్చుకున్నాడు. మరియుగా నిజమైన జ్ఞానం అతని జీవితాన్ని మార్చింది. ముగింపు. జీవితంలో మనం కొత్తగా ఎదగాలంటే ముందుగా మనలోని అహంకారం, గర్వం, నాకు అన్నీ తెలుసు అనే భావనను వదిలేయాలి. ఎందుకంటే నిజమైన నేర్చుకోవడం మన గిన్నె ఖాళీ అయినప్పుడు మాత్రమే మొదలవుతుంది.